ఇది షుగర్కి పనికి వస్తుందండి, షుగర్కి పనికి వస్తుంది. ఇది ఏమంటారంటే తిప్పతీగ. ఇప్పుడు ఆనందయ్య ఈ తిప్పతీగ లేనిది కానీ మందు తయారు చేయడు. ఆనందయ్య తర్వాత వీళ్ళ గిరాకు వచ్చింది, ప్రతి ఇంటికాడ కూడా వేస్తున్నారు. ఎక్కడైనా అడవుల్లో కానీ కటవుల్లో కానీ దొరుకుతుంది ఇది. ఇది అంత మన తమలపాకు మాదిరిగా ఉంటుంది. తిప్పతీగ అని అడగాల. తిప్పతీగ రోజు ఒక నాలుగు ఆకులు మీరు నవ్వులు మింగేయండి ఉదయాన్నే. ప్రతిరోజు ఉదయాన్నే మీరు దీన్ని వాడుకోండి. షుగర్కి పనిచేస్తుంది తిప్పతీగ.
ఎన్ని రోజులు వాడాలా? ఎలాగ వాడాలి?
కనీసం మీరు ఒక ఇరవై రోజులు వాడాలండి. ఇది పూర్తిగా తగ్గాలంటే ఇరవై రోజులు, తగ్గలేదంటే ఇంకొక పది రోజులు పెంచాలి, తగ్గించేది ఉండదు. మీకు ఎలాంటి హాని లేదు.
రోజుకి ఎన్నిసార్లు వాడాలి?
రోజు ఉదయం సాయంకాలం, రాత్రి అన్నం తిన్న తర్వాత మీరు దీన్ని కూడా అట్లా పౌడర్ చేసుకొని ఒక స్పూన్ వేసుకొని పాలైనా కానీ వేడి నీళ్ళైనా కానీ తాగండి. అటైనా సరే ఆకు దొరకనప్పుడు మరి పౌడర్ చేసి పెట్టుకుంటే ఎప్పటికైనా ఉంటుంది. మీరు అంగడిలో పోయండి, అంత ముక్కొచ్చి నాలుగు ముక్కలు యాభై రూపాయలు తీసుకుంటాడు. ఇదే తీగ లావు కూడా ఉంటుంది, ఇంతే కాదు ఇంత లావు ఉంటుంది. ఈ ఈ ఆ తీగని మీరు తీసుకు బాగా కట్ చేయండి, నీళ్ళలో ఎండబెట్టండి. ఎండ ఎండు ప్రతి ఆకు కూడా ఎండబెట్ట మన బయట ఆ ఒక తిరిగినాలో లాగేస్తుంది. అలా కాకుండా నీళ్ళలో వేస్తున్నప్పుడు దాని యొక్క బలం మీకు ఉంటుంది. అప్పుడు చేసుకొని ఒక బాటిల్కి పెట్టుకోండి. షుగర్కి ఉదయం సాయంకాలం ఉదయం సాయంకాలం వాడుకోండి ఒక స్పూను. అప్పుడు మీరు షుగర్ లేకపోతే తేనె తేనెలైనా సరే తేనెలైనా కూడా వాడుకోవచ్చు, తేనెైనా సరే. లేదు షుగర్ ఉండే వాళ్ళైతే ఇంకేం పర్లేదు అనుకుంటే ఒట్టిదైనా సరే పాలైనా తాగేయండి వేసుకొని, అది పాలలోనే కలుపుకొని తాగండి. ఎట్టైనా సరే దీన్ని ఆ చేదు ఉంటుంది, ఆకు చేదు ఉంటుంది, దీన్ని చేదు వల్ల పనిచేస్తుంది.